मां <laughs> bir <Sessizlik> deri <Sessizlik> తెలుగుదేశం పార్టీలోకి రావడం గల కారణం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మీరు ఎంతో ఆశించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన వల్ల మీకు మంచి జరుగుతుంది అని చెప్పి అయితే కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేనటువంటి ప్రభుత్వంగా తయారైనటువంటి పరిస్థితులు దానికి ఇసుపు చెంది వేసారి కనీసం రేపు జ్యోతులు నెహ్రూ నెక్కితే తెలుగుదేశం పార్టీ తరఫున ఆ మంచి నీళ్ళన ఇస్తారనేటటువంటి ఒక నమ్మకంతో ఈవేళ మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నందుకు మీ అందరికీ కూడా ఒకటే మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాం తో సంబంధం లేకుండా ఎవరు నెగ్గకర్ల గెలిస్తే వెరీ వెల్ వెంటనే మీకు మంచి నీళ్ళు వస్తాయి గెలవకపోతే రెండు మూడు నెలల టైంలో మీకు మంచి నీళ్ళు ఇచ్చి తీరతాను అని అవ్వాతాతలకి పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఆపేశారు ఇళ్ళకి ఇవ్వకుండానే వాలంటీర్ వ్యవస్థ ఆపేసి అని చెప్పి చెప్తున్నాడు ఇది వాస్తవా ఎన్నికల కమిషన్ నిబంధన ప్రకారం ప్రజాదనంతో ఎవరైతే ఉద్యోగాలు చేస్తారో వాళ్ళ ఎన్నికల్లో ఓటర్లు ప్రభావితం చేయకూడదు ఎన్నికల్లో ఒక రాజకీయ పార్టీకి పనిచేయకూడదు ఇవాళ కాదు కల్లం మున్సిపల్ వ్యవస్థ ఉన్న దగ్గర నుంచి కూడా ఈ నిబంధన ఉంది ఆ నిబంధన ప్రకారం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు కలుగుతూ వెళ్తున్నారో కొంతమంది వాలంటీర్లు వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడమే కాకుండా దీనికంట వీళ్ళందరూ పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఎన్నికల నుంచి వాళ్ళు తప్పిందాం వాళ్ళ విధుల నుంచి తప్పించి వేరే ప్రచారమయ మార్గాల ద్వారా ఆ వాలంటీర్లు చేసే పని చేయిందామని చెప్పేసి ఒక నిర్ణయం ఎలక్షన్ కమిషన్ తీసుకుని మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అధికారి ముఖ్యమంత్రి పనులు చెప్పిన పనులు చేయడం అందులో మంచుంటే చేయడం చేయడం కాదు అని చెప్పడం ఆయన డ్యూటీ జవహర్ రెడ్డి గారు అని చెప్పి ఆయనకి ఎలక్షన్ కమిషన్ ఒక ఆదేశం ఇచ్చింది వాలంటీర్ వ్యవస్థను ప్రస్తుతం తాత్కాలికంగా ఈ ఎన్నికలు అయ్యే వరకు కూడా పక్కకి తప్పించండి వాళ్ళు పార్షియల్ గా వ్యవహరిస్తున్నారు వాస్తవంగా మీ అందరికీ తెలుసు వాలంటీర్ వచ్చి ఏం చెప్తున్నాడో మీకు ఇవాళ ఈ ఫంక్షన్ మీకు రావాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలంటాడు లేకపోతే ఈ లబ్ధి మీకు చేకూరాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయండి అని చెప్తున్నాడు మరి చెప్పొచ్చు అలాగా మనం కట్టిన